Hi, hello, welcome to Zindagi media. Dharani special drive వీడియోకి స్వాగతం, సుస్వాగతం. నమస్తే అండి. ఈరోజు మనం ధరణిలోని ప్రొబిషన్ ల్యాండ్స్ గురించి తెలుసుకుంటున్నాము. ప్రొబిషన్ ల్యాండ్స్ IM 3 మాడ్యూల్స్లో మనకు కనిపిస్తుంది. సో ఇన్ఫర్మేషన్ మాడ్యూల్ 3లో మనము dharani యొక్క ప్రొబిషన్ ల్యాండ్స్ చూసుకోవచ్చు. సో ప్రొబిషన్ ల్యాండ్స్ అనగా ఏంటంటే నిషేధిత భూములు. అంటే ఈ యొక్క భూములు కొనడం కానీ అమ్మడం కానీ నిషేధింపబడిన ల్యాండ్స్ని మనము ప్రొబిషన్ ల్యాండ్స్ అంటాం. అంటే ఒక విలేజ్, ఒక మన తెలంగాణలోని ఒక గ్రామంలో గల నిషేధిత భూములు ఏవేవి అని ఒక కామన్ నార్మల్ రైతు కానీ ఒక వ్యక్తి కానీ తెలుసుకోవడం కోసం మనకు ధరణిలో IM3 prohibited lands అనే ఒక మాడ్యూల్ ఉంది. సో అందులో మనం అనేది డాటా అనేది తెలుసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ప్రజెంట్గా ఒక జిల్లా, మండల్, విలేజ్ సెలెక్ట్ చేసుకొని ఆ యొక్క గ్రామంలో ఏ ఏ ప్రొబిషన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఎలాంటి టైప్స్ ఆఫ్ ప్రొబిషన్ ల్యాండ్స్ ఉన్నాయి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో ఇప్పుడు ఒక మెదక్ జిల్లా, కౌడిపల్లి మండల్, దేవులపల్లి విలేజ్. సో ఈ యొక్క విలేజ్లో మనకి ఏ ప్రొబిషన్ ల్యాండ్స్ ఉన్నాయి, వాటిని కొనడము అమ్మడం నిషిద్ధమా కనుక్కుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎంట్రీస్ ఉన్నాయి, 100 ఎంట్రీస్ వరకు పెట్టేశాను. దేవులపల్లి విలేజ్లోని మెదక్ డిస్టిక్ అండ్ కౌడిపల్లి మండలం దేవులపల్లి విలేజ్లో మనకు ప్రొబిషన్ ల్యాండ్స్ యొక్క లిస్ట్ అనేది మనకి ఇక్కడ వచ్చింది. సో ఎన్ని number of prohibition survey numbers ఇక్కడ ఉన్నాయో మనం కింద కౌంట్ చూసుకొని చేసుకోవచ్చు. సో షోయింగ్ 1 to 100 అంటే 100 నుంచి ఒకసారిగా మనం 100 రికార్డ్స్ చెక్ చేసుకోవచ్చు ఒక పేజీ మీద. మొత్తం 478 సర్వే నెంబర్స్ నిషేధిత భూమిలో అంటే కొనడం అమ్మడం దాంట్లో మనకు ప్రొబిషన్ ల్యాండ్లో ఉన్నాయని క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఎగ్జాంపుల్గా సర్వే నెంబర్ 100 ఆ, ఇది లావున్ పట్టాగా డిసైడ్ అయ్యిండ్రు. నేచర్ ఆఫ్ ల్యాండ్ అనేది లావున్ పట్టా. సో ఈమెకు 14 గుంటలు ఉంది. మాసుల కాలమ్మ అనే ఒక మహిళకు ఇక్కడ ఒక పట్టదారికి 100 ఆ అనే సర్వే నెంబర్లో 14 గుంటల సర్వే నెంబరు లావున్ పట్టాగా ఉంది. సో ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్మడం కానీ కొనడం కానీ మన రెవెన్యూ చట్టం ప్రకారంగా పూర్తిగా నిషిద్ధము. అంటే కొనడం కానీ అమ్మడం కానీ చెయ్యకూడదు. అండ్ లావున్ పట్టా నుంచి మేఘావత్ మంగ్లీ 113/12, ఇక్కడ చూడండి మేఘావత్ మంగ్లీ. సో 113/12 13 గుంటల సర్వే నెంబర్ అసైన్ ల్యాండ్గా ఉంది. సో ఈ అసైన్ ల్యాండ్కి సంబంధించిన భూమి ఈ మంగ్లీ అనే పట్టదార్ కొనడం కానీ అమ్మడం కానీ పూర్తిగా నిషేధం. అంటే మనం కొనడం కానీ లేకపోతే మంగ్లీ ఎవరికైనా అమ్మడం కానీ పూర్తిగా నిషిద్ధం. సో ఇది నిషేధిత భూమిలో ఉంది. ఈ విధంగా మనము ఎవరికైనా పాస్బుక్లు ఉన్నాయి కదా అని మనం ముందు అగ్రిమెంట్ చేసుకునే ముందు ఇందులో చెక్ చేసుకొని చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ చాలా రకాలైన భూములు ఉంటాయి, వాటిని మీకు చూపిస్తాను. Survey number 134, survey number 134 ఇక్కడ చూడండి, ఇది 134 సర్వే నెంబర్, గవర్నమెంట్ ల్యాండ్ అంటే ప్రభుత్వ భూమి. ఇది పూర్తిగా ప్రభుత్వ భూమి. 134 సర్వే నెంబర్, 1 ఎకర్ గల స్థలం పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్. ఇది కొనడం కానీ అమ్మడం కానీ లేదు. సో ఈ విధంగా ఉండే ల్యాండ్లన్నింటినీ మనం ప్రొబిషన్ ల్యాండ్స్ అంటాము. సో ధరణిలోని ప్రొబిషన్ ల్యాండ్స్ వీటన్నిటిని మనము ధరణిలో IM3 module నుంచి చెక్ చేసుకోవచ్చు. దీంతో పాటు కొన్ని రకాల ల్యాండ్స్ ఉంటాయి. ఏంటి అంటే కోర్ట్ కేసు, కోర్టు ఇంట్రెస్టెడ్ ల్యాండ్స్ ఉంటాయి. సో ఆ ల్యాండ్స్ అనేది మనము ధరణిలో మనకు కనిపించకపోవచ్చు. ఎందుకనగా 2020 కన్నా ముందు ల్యాండ్స్ అనేటివి ఐజీఆర్ఎస్ అంటే సబ్ రిజిస్టార్లో రిజిస్టర్ అయ్యాయి కాబట్టి అక్కడనే ఆ డాటా ఉంటుంది. వాటిని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ధరణితో పాటు మీరు ప్రొబిషన్ ల్యాండ్ కొనాలనుకున్నా కానీ అమ్మాలనుకున్నా కానీ ఏ విధంగా మేము ప్రొబిషన్ చెక్ చేసుకోవాలి, మాకు తెలియకుండా మేము ఈ ల్యాండ్ను కొన్నామే, అగ్రిమెంట్ చేసుకున్నామే, సో మేము ఇప్పుడు చిక్కులో పడ్డాం, దాన్ని ప్రొబిషన్లో ఉందంటున్నారు, మాకు తెలియదు ఈ విషయం, మాకు ఇన్ఫర్మేషన్ ఎలా చెక్ చేసుకోవాలో తెలియదు అనే వాళ్ళ కోసం నేను ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ధరణిలో ఉన్న ప్రొవిషన్ ల్యాండ్స్ని చెక్ చేసుకున్నాం. అదేవిధంగా ఐజీఆర్ఎస్ డాటా నుంచి ఏదైతే ఏ కోర్ట్ కేసు ఇన్వాల్వ్ అయిన సర్వే నెంబర్స్ ఉంటాయి, సో వాటిని తెలుసుకోవడం కోసము మనం ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి విజిట్ చేయాలి. సో ఐజీఆర్ఎస్ వెబ్సైట్లో విజిట్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఐజీఆర్ఎస్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యొక్క వెబ్ పేజ్ కనిపిస్తుంది మనకు. ఇక్కడ online services and slot booking, citizen, market value, encumbrance certificate, certified copy, builders registration module ఈ విధంగా కనిపించిన తర్వాత బ్రౌజ్ హిస్టరీలో ఇక్కడ మనకు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి దీని మీద క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసిన తర్వాత మనము ఇక్కడ మన జిల్లా ఏదైతే మనం సెర్చ్ చేయాలనుకుంటున్నామో, ఉదాహరణకు మెదక్ జిల్లా, చేగుంట మండలము, సో బోనాల్ విలేజ్. సో బోనాల్ విలేజ్లో ఏ సర్వే నెంబర్లు ప్రొబిషన్లో ఉన్నాయి అవి కూడా తెలుసుకోవడం కోసం మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది సెలెక్ట్ క్రైటీరియా దగ్గర సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్స్ అంటే ప్రతి ఒక్క సర్వే నెంబరు ఏవేవైతే ఇన్వాల్వ్ అయినాయో ప్రతి ఒక్క సర్వే నెంబరు మనం తెలుసుకోవాలనుకుంటే సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్స్ తెలుసుకోవాలి. లేదా పర్టికులర్ సర్వే నెంబర్ అయితే పర్టికులర్ సర్వే నెంబర్ అని క్లిక్ చేసుకోవాలి. ఓన్లీ రెవెన్యూ సర్వే నెంబర్స్ అంటే రెవెన్యూ సర్వే నెంబర్స్ అని అంటే అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన మాత్రమే తెలుసుకోవాలంటే revenue survey numbers, town survey numbers అని అంటే నాన్ అగ్రికల్చర్కి సంబంధించినవి వస్తాయి. సో మనము ప్రతి ఒక్క సర్వే నెంబర్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవడం కోసం సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్స్ కొడదాము. సో మనకి ఇక్కడ వచ్చేసి Medak district and Chegunta mandal and Bonal విలేజ్లో ఒక సర్వే నెంబర్ డీటెయిల్స్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. So survey number, And sub division, in case non agriculture అయితే ప్లాట్. సో ఎక్స్టెంట్ ఎంత ఎక్స్టెంటు, సో దాని యొక్క వాల్యూమ్ ఎంత, రీజన్ ఎందుకు ప్రొబిషన్లో వేశారు, దానికి సంబంధించిన మెమో అని ఏదైనా ఇన్ కేస్ కోర్ట్ కేసు ఉంటే కోర్ట్ కేసు కానీ మనకి ఇక్కడ ఆర్డర్ అప్లోడ్ చేస్తారు. రిమార్క్స్ ఎందుకు మేము చేసినాము, గవర్నమెంట్ ల్యాండ్. సో మనకు బోనాల్ విలేజ్లో సర్వే నెంబర్ 32 అనేది 12 గుంటలు సో ప్రొవిషన్ ల్యాండ్లో ఉంది. ఎందుకు అని అంటే గవర్నమెంట్ ల్యాండ్, ఇది ప్రభుత్వ భూమి. సో దానికి ప్రభుత్వ భూమికి సంబంధించిన ఒక ఆర్డర్ అనేది అప్లోడ్ చేసారు. దాన్ని మనం ఇక్కడ క్లిక్ చేసి ఓపెన్ చేసి డీటెయిల్స్గా మనం తెలుసుకోవచ్చు. ఇది అనేది తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ సర్టిఫైడ్ చేసిన కాపీ మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయబడుతుంది. దాన్ని మనము ఏ టైంలోనైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు Government of Andhra Pradesh of the mandal revenue office Chegunta నుంచి మనకు ఒక మెమో అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఇక్కడ డీటెయిల్స్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది తహసీల్దార్ గారు. సో అదేవిధంగా ప్రతి ఒక్క సర్వే నెంబర్ ఎందుకు ప్రొబిషన్లో ఉంది, దాని యొక్క రీజన్స్ ఇక్కడ మనకు ఇన్ డీటెయిల్గా మనకు ఇవ్వడం జరిగింది. బోనాల్ విలేజ్లో 383A అనే సర్వే నెంబర్ 25 గుంటలు, 25 గుంటలు 383A అనే సర్వే నెంబర్ 25 గుంటలు కవర్డ్ బై కోర్ట్ స్టే, అంటే కోర్టు స్టే ఉంది ఇందులో, అంటే దీంట్లో కేసు పెండింగ్లో ఉంది, కోర్టు కేసు పెండింగ్లో ఉంది, దాని మీద స్టే కనుక వచ్చింది. సో దాని యొక్క ఓఎస్ నెంబర్ ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఎప్పుడు మనకు స్టే వచ్చింది అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. కావాలంటే దాని యొక్క ఆర్డర్ కాపీ మనం ఇక్కడ క్లిక్ చేసి చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, court of the junior civil court at Medak, మనకు ఈ మెదక్ కోర్టులో జూనియర్ సివిల్ కోర్టులో మనకు స్టే వచ్చింది. సో ఎవరెవరి మధ్య అంటే బిట్వీన్ ఎవరి ఎవరి మధ్య మనకు అంటే పిటిషనర్ ఎవరు, ప్లింటాఫ్ ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది. ఎవరెవరు రెస్పాండెంట్, ఈ ఇద్దరి మధ్యలో ఎవరెవరి మధ్య కొట్లాట ఉంది అనేది కూడా మనం ఇందులో చూసి చెక్ చేసుకోవచ్చు. సో స్టేటస్కో ఆర్డర్ కూడా మన ఇక్కడ రిలీజ్ చేసిర్రు. So 385/A extent of 1 acre 10 guntas, survey number 383/A extent of 25 guntas. So ఈ విధంగా ప్రతి సర్వే నెంబర్ మీద మనకు చెతస్కో వచ్చింది. సో ఈ చెతస్కో రావడం వల్ల ఈ యొక్క సర్వే నెంబర్, ఇక్కడ మెన్షన్ చేసిన సర్వే నెంబరు నిషిద్ధం, అంటే ట్రాన్సాక్షన్ చేయకూడదు అనేది మనకు ఇక్కడ తెలిసిపోతుంది. సో ఈ విధంగా మనం రెండు విధాలుగా మనం ప్రొబిషన్ ల్యాండ్ భూమి కొనే ముందు ప్రొబిషన్ ల్యాండ్స్ని ఈ రెండు విధాలుగా కూడా మనము dharani అండ్ ఐజీఆర్ఎస్ వెబ్సైట్ నుంచి క్లియర్గా ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ధరణికి సంబంధించిన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసము zindagi mediaని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. dharani గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్రింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మేము దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. Thank you.